హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన ఛానల్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, ఈ కథ నిజంగా జరిగిన ఒక యథార్థ కథ. ఒక మిత్రుడు మనకి మెయిల్ ద్వారా ఈ కథను పంపించడం జరిగింది. కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కథను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి కథ కావాలో కామెంట్ రూపంలో మీరు తెలియచేస్తే మీకు నచ్చిన విధంగా కథను పంపిస్తాను. ఫ్రెండ్స్, ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అతని పేరు రాఘవ, వాళ్ళ నాన్నగారి పేరు శ్రీనివాస్. వాళ్ళు వైజాగ్లో ఉంటున్నారు. వాళ్ళకి సొంత ఇల్లు ఉంది. ఆ ఇంటిని అద్దెకిచ్చుకొని నివసిస్తూ ఉండేవారు. వాళ్ళ అమ్మగారు ఒకసారి హౌస్ క్లీన్ చేస్తూ ఇంట్లో పడిపోతే ఆవిడకి ఆరోగ్య మతిస్థిమితం కోల్పోయి మంచాన్ని పడ్డారు. అలాగే రాఘవకి విచ్చలవిడైన అలవాట్లు, స్మోకింగ్, డ్రింకింగ్ అలవాట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే వాళ్ళ ఇంటి టెర్రస్ పైన రాఘవ వెళ్ళి ఎప్పుడు స్మోక్ చేస్తూ ఉండేవాడు. అలాగే వాళ్ళ ఇంటి టెర్రస్పై ఒకరు అద్దెకుండి ఈ మధ్య కాలంలోనే ఖాళీ చేసేశారు. ఆ ఇండ్లు ఖాళీగా ఉండడం చేత శ్రీనివాస్ హౌస్ ఫర్ రెంట్ అని ఒక బోర్డు పెట్టడం జరిగింది. అంతలోనే మేఘన అనే ఒక అమ్మాయి, ఆమె చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరై చూసినా సరే తనతో ఒక్కసారైనా ఆ పని చేయాలనే అంత అందంగా ఉంటుంది. అయితే మేఘనాకి వైజాగ్లో ఒక ఉద్యోగం కోసమని ఇల్లు వెతుక్కుంటూ ఉండేది. ఆ సమయంలో శ్రీనివాస్ వాళ్ళ ఇల్లు చూసి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వెళ్ళి శ్రీనివాస్కి కాల్ చేస్తే శ్రీనివాస్ వచ్చి మేఘనాకి వాళ్ళ ఇల్లు మొత్తం చూపించాడు. చూపించిన తర్వాత మేఘనాకి ఇల్లు బాగా నచ్చింది.
చూసుకొని రెంట్ మాట్లాడుకుంటున్న సమయంలో శ్రీనివాస్ 20,000 అని చెప్పాడు. కానీ మేఘనాకి ఒక్కసారిగా షాక్ అయింది. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో అలా కొంచెం మాట్లాడుతూ ఉండగా అలా కొద్దిసేపటికి అలా 5,000కి వచ్చాడు శ్రీనివాస్. అది అంటే శ్రీనివాస్ మేఘనను చూసి మతిమర్చిపోయాడు. ఎందుకంటే తను చాలా అందంగా ఉంటుంది. సరే అని తర్వాత మేఘన వాళ్ళ ఇంట్లోకి వచ్చేసింది. ఇలా జరుగుతున్న సమయంలో రాఘవ కూడా మేఘనను చూసి తన అందానికి నిమగ్నమైపోయాడు. తనతో ఎలాగైనా సరే ఆహ్వానించాలని ఆలోచించాడు. అదే సమయంలో రాఘవ ఎప్పుడూలానే వాళ్ళ టెర్రస్ పైకి వచ్చి స్మోకింగ్ చేస్తూ ఉండేవాడు. ఒకరోజు మేఘన వాళ్ళ ఇంటి ఓనర్ శ్రీనివాస్ మేఘనాని వాళ్ళ ఇంటికి భోజనానికి పిలిచారు. మేఘన సరే అని భోజనానికి వెళ్ళింది. మేఘన గురించి వాళ్ళు డీటెయిల్స్ అడగడం మొదలుపెట్టారు. మేఘనాకి కొంతకాలం క్రితమే పెళ్లి జరిగింది. పెళ్ళి అయ్యి వాళ్ళ ఆయన ఒక అనివార్య కారణం వల్ల యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అందువలన ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్నతో ఉంటూ ఉండేది. వాళ్లకు భారంగా ఉండకూడదని ఉద్యోగ ప్రయత్నం కోసం వెతుకుతున్న సమయంలో వైజాగ్లో ఒక జాబ్ వచ్చిందని, ఆ జాబ్ పని మీదే ఇంటి కోసం చూస్తూ ఉంటే మీ హౌస్ కనపడిందని అని మేఘన వాళ్ళకి వివరంగా చెప్పింది. ఆ తర్వాత మేఘన భోజనం చేసేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత శ్రీనివాస్ వాళ్ళ ఆవిడ మేఘన ఇంట్లో ఉండటానికి కుదరదు, ఆమె పెళ్లి జరిగి హస్బెండ్ని కోల్పోయింది, తను ఉంటే మంచిది కాదు అని శ్రీనివాస్ని హెచ్చరించింది. కానీ శ్రీనివాస్ అక్కడి నుండి ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అక్కడి నుండి వెళ్ళిపోయి మేఘన దగ్గరికి వెళ్ళి మేఘనతో మాటలు కలుపుతూ, మా ఆవిడ నిన్ను నీ గురించి తెలిసిన తర్వాత ఇంట్లో ఉండొద్దు అని చెప్పింది అని చెప్పారు. కానీ నేను ఒప్పుకోలేదు అని చెప్పాను అన్నారు. అప్పుడు మేఘన చాలా thanks Srinivas గారు అని అన్నది. సరే మేఘన, నీకు ఏ విధమైన అవసరం వచ్చినా నాతో చెప్పు, ఆ మనీ డబ్బులు కావాల్సి వచ్చినా సరే నాతో చెప్పు అని శ్రీనివాస్ ఆమెకు ధైర్యం చెప్పి అక్కడ నుండి తను కిందకి వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత కొద్ది రోజులకి అలా నెమ్మదిగా శ్రీనివాస్ మాటలు కలుపుతూ ఆ రోజు ఒకరోజు మేఘనా రూమ్లోకి వెళ్ళాడు. మేఘనా రూమ్లోకి వెళ్ళి తను మేఘనాతో మాట్లాడుతూ, తను మేఘన అందాలను చూస్తూ ఆస్వాదిస్తూ ఉండిపోయాడు. అలా మేఘనాతో తను ఆ రోజు తన అందాలను ఆస్వాదించడం మొదలుపెట్టాడు. మేఘన కూడా ఏమీ మాట్లాడకుండా తను చాలా ఎంజాయ్ చేస్తూ ఉంది. శ్రీనివాస్ వయసు ఎక్కువ ఉన్నా సరే తను మేఘనకు చాలా చక్కటి ఆనందాన్ని, సుఖాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆ రోజు అలా గడిచిపోయింది. వాళ్ళకి నచ్చినట్టుగా ఎంజాయ్ చేశారు. అక్కడి నుండి మరొక రోజు జరుగుతుండగా సమయంలో రాఘవ చూసేశాడు. చూసేసి వాళ్ళ ఫోన్ నుంచి వీడియో తీశాడు. తర్వాత రాఘవ కూడా మేఘనా దగ్గరికి వెళ్ళి నీకు ఒక వీడియో చూపిస్తాను అని చూపించాడు. వెంటనే మేఘన ఆశ్చర్యపోయి భయపడిపోతుంది. మేఘన, నువ్వు కూడా మా నాన్నతో చేసినట్టుగానే నాతో చెయ్యకపోతే ఈ వీడియో సోషల్ మీడియాలో పెడతాను అని బ్లాక్మెయిల్ చేసి మేఘనాతో ఆ రోజు తనకు నచ్చినట్టుగా ఆనందాన్ని పొందాడు. అక్కడి నుండి రాఘవకు తెలియకుండా శ్రీనివాసు, శ్రీనివాసు తెలియకుండా రాఘవ ఒకరికొకరు మేఘనాతో విచ్చలవిడిగా ఆనందం చేస్తూ ఉంటున్నారు. అలా కొద్ది రోజులకి వాళ్ళ గురించి బయటికి వచ్చేసింది. ఇంకా ఏం చేయాలో తెలియలేని సమయంలో వాళ్ళు అలాగే రాఘవ శ్రీనివాసులు అలా ఉండిపోయారు. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ ఒక మిత్రుడు మెయిల్ ద్వారా పంపించడం జరిగింది.